ప్రపంచం మొత్తం సెలబ్రేట్ చేస్తున్న Valentine's Day వెనుక ఒక భయంకరమైన నిజం ఉంది. ప్రేమికులను కలిపినందుకు ఒక పూజారికి రాజు మరణశిక్ష విధించాడు. చివరి క్షణాల్లో అతడు ఒక చిన్న లేఖ రాశాడు. ఆ లేఖలో చివరి మాటలు ఫ్రమ్ your Valentine అని రాసి ఉంది. అక్కడి నుంచే ఒకరోజు ఒక చరిత్రగా మారింది. ఒక మనిషి పేరు ప్రేమకు గుర్తుగా మారింది. ఈరోజు ఆ నిజమైన కథ ఏంటో తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి గురు. రెండు వేలు సంవత్సరాల క్రితం రోమ్ అనే సామ్రాజ్యంలో క్లాడియస్ అనే ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు ఒక విషయం గమనించాడు. పెళ్లి చేసుకున్న సైనికులు యుద్ధానికి వెళ్ళడానికి ఇష్టపడడం లేదు అని. అప్పుడు ఆ రాజు ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. రాజ్యంలో యువకులు పెళ్లి చేసుకోకూడదని రాజ్యమంతా దండోరా వేయించాడు. ప్రేమను ఒక్క ఆజ్ఞతో ఆపించేయాలని ప్రయత్నించాడు. కానీ ప్రేమను ఎవరైనా ఆపగలరా? అక్కడే ఒక పూజారి ఉండేవాడు. అతనికి ప్రేమంటే చాలా గౌరవం. అతను ప్రేమ అనేది దేవుడిచ్చిన ఒక గొప్ప వరమని నమ్మేవాడు. అందుకే రాజు ఇచ్చిన ఆజ్ఞను పట్టించుకోకుండా ప్రేమికుల పెళ్ళిళ్ళు రహస్యంగా జరిపించేవాడు. చీకటి రాత్రుల్లో క్యాండిల్స్ వెలుగులో ప్రేమికులను ఒక్కటి చేసేవాడు. ఆ పెళ్ళిళ్ళు ఘనంగా జరగకపోయినా నిజమైన ప్రేమతో నిండిపోయేవి. కానీ నిజం ఎప్పటికైనా బయటపడాల్సిందే కదా. ఒకరోజు సైనికులు ఆ పూజారిని పట్టుకొని రాజు ముందుకు తీసుకొని వెళ్ళారు. రాజు ఆ పూజారిని నా ఆజ్ఞను ఎందుకు పాటించలేదు అని ప్రశ్నించాడు. దానికి పూజారి ప్రేమను ఎవ్వరూ ఆపలేరు అని ధైర్యంగా చెప్పాడు. ఆ సమాధానం విన్న రాజుకు బాగా కోపం ఎక్కువయ్యి పూజారిని జైల్లో పెట్టించాడు. జైలులో ఒక చిన్న సంఘటన జరిగింది. జైలరుకి ఒక కూతురు ఉంది. ఆమెకు కళ్ళు కనిపించవు. పూజారి ఆమెతో మాట్లాడి ఆమెకు ఆశలు కల్పించడం మొదలుపెట్టాడు. రోజులు గడిచే కొద్దీ వాళ్ళ మధ్య ఒక ప్రత్యేకమైన అనుబంధం ఏర్పడింది. అది ప్రేమ కాదు, హృదయానికి బాగా దగ్గరైన అనుబంధం. ఒకరోజు పూజారి ఆమె కోసం ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఒక అద్భుతం జరిగి ఆమెకు చూపు వచ్చింది. కొన్ని రోజుల తర్వాత పూజారికి మరణశిక్ష తేదీని నిర్ణయించారు. ఎగ్జిక్యూషన్కి ముందు రోజు పూజారి ఆమెకు ఒక లేఖ రాశాడు. ఆ లేఖ చివరిలో ఫ్రమ్ your Valentine అని రాసి ఉంది. ఆ మాటే ఈ రోజు ప్రపంచం మొత్తం ప్రేమికుల నోట వినిపించే మాట అయ్యింది. ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున ఆ పూజారిని ఉరితీశారు. కానీ అతను చెప్పిన సందేశం మాత్రం ప్రపంచం మొత్తం నిలిచిపోయింది. ప్రేమను భయాలతో ఆపలేరు, చట్టాలతో కూడా ఆపలేరు. అందుకే ఈ రోజును ప్రపంచం మొత్తం ప్రేమను గుర్తు చేసుకుంటుంది. Valentine's Day అంటే గిఫ్ట్స్ కాదు, ఎక్స్పెన్సివ్ డిన్నర్స్ కాదు. మన జీవితంలో ఉన్న వాళ్ళని నువ్వు నాకు ముఖ్యమైన వాడివి అని చెప్పే రోజు. ప్రేమ అంటే లవర్ మాత్రమే కాదు, పేరెంట్స్, ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరూ వస్తారు. మీ జీవితంలో నిజంగా మీకోసం నిలబడే వ్యక్తి ఉంటే I'm lucky to have you అనే మెసేజ్ పంపండి. ఎందుకంటే ప్రేమను చెప్పడానికి ఇదే సరైన రోజు.
ఇదే Valentine's Day వెనుక ఉన్న నిజమైన కథ. Love is not just a feeling, it is a sacrifice. Happy Valentine's Day to all. పూజారి నేమేంటో కామెంట్ చేసి ఏంజల్ నివి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి గురు.